ఓం నమో భగవతే వాసుదేవాయ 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 వాసుదేవాయ.
జయ శ్రీమన్నారాయణ. స్వస్తి శ్రీ క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క ఉగాది పర్వదినమున ఈ యొక్క సంవత్సరము మనకు ఈ యొక్క క్రోధీనామ సంవత్సరం యొక్క గ్రహ ఫలితాలు తెలుసుకుందాము. అయితే ఈరోజు ఏమిటి అని చెప్పంటే మిథున రాశి యొక్క గ్రహ ఫలితాలు మనం తెలుసుకుందాము. అయితే ఇందులో 3 నక్షత్రాలు ఉంటాయి. అందులో ఏవే నక్షత్రాలు ఏమిటి అని చెప్పనంటే మృగశిర 3 పాదాలు, 4 పాదాలు, తద్వారా అర్థ 4 పాదాలు, తద్వారా పునర్వసు 3 పాదాలు. ఈ యొక్క నక్షత్రాలు మీ యొక్క ఇది డేట్ ఆఫ్ బర్త్ ఒరిజినల్ ఉంటే మీకు ఈ యొక్క మిథున రాశి మీరు చూసుకోవచ్చు. ఇందులో 3 నక్షత్రాలు ఎవరైతే ఉన్నారో ఆ నక్షత్రాలు గలవారు ఈ యొక్క మిథున రాశి యొక్క మీ యొక్క రాశి ఈ రాశిలో జన్మించిన వారు అవుతారు. అయితే ఈ 3 పాదాలు. అయితే ఇంకో ఇలా మనకు డేట్ ఆఫ్ బర్త్ లేని వారైతే ఎవరైతే ఉన్నారో అక్షరాలు అని చెప్పంటే అక్షరాల మీద అని చెప్పంటే మీ యొక్క జన్మనామం కానీ ఇది కానీ నామం అంటే అక్షరాల బట్టి చూసుకుంటే మృగశిర నక్షత్రం వారు ఈ మన ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ లేని వారైతే వై ఓ కా కి మృగశిర నక్షత్రం వాళ్ళు. అయితే ఈ యొక్క పేరు మీద ఈ అక్షరాలు ఎవరైతే ఈ నామధేయం ఉంటుందో మీ యొక్క నామం ఉంటుందో ఆ నామ ప్రకారము ఎవరైతే ఉన్నారో ఆ నామము వాళ్ళు వే ఓ కా కి ఈ నామము గలవారు ఈ యొక్క అక్షరంతో నామం గలవారు మృగశిర నక్షత్రం అని గుర్తుపెట్టుకోండి. తద్వారా వచ్చేది అర్థ నక్షత్రం. నక్షత్రం వారు ఎవరంటే ఆ అక్షరాలు ఏమిటి అని చెప్పంటే కు ఘ జ్ఞ ఛ. జ్ఞ అంటే జ్ఞానేశ్వరు ఏదో సంథింగ్ మీకు ఆ నామధేయం ఉంటుంది కదా ఆ రకంగా. తర్వాత పునర్వసు కే ఖో హ, హి అంటే ఈ అక్షరాలు ఉన్నవారు పునర్వసు నక్షత్రం. మీరు డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు దీని ప్రకారం చూసుకొని మీరు ఉన్నట్టయితే, చూసుకున్నట్టయితే ఈ యొక్క గ్రహ ఫలితాలను తెలుసుకుంటారు. అయితే ఇప్పుడు ముందుగా మనము ఈ అక్షరాలను తర్వాత నక్షత్రాలను తెలుసుకున్నాము. ఇప్పుడు మనము ఈ మిథున రాశి వారి యొక్క ఆదాయము, తద్వారా వ్యయము, రాజపూజిత, తర్వాత అగౌరవం ఎన్ని ఉన్నాయని చెప్పని తెలుసుకుందాము. ఆదాయము 5%. మీరు చేసే పనిలో, వృత్తిలో, వ్యవసాయము ఏదున్నా, వ్యాపారం, వృద్ధి ఏదున్నా మీకు 5% అనేది ఈ యొక్క సంవత్సర కాలంలో మీకు చెందుతుంది. తద్వారా అంటే ఈ సంవత్సర కాలం మీకు తక్కువగానే ఉన్నది అని చెప్పొచ్చు. తద్వారా వ్యయము 5%. వ్యయము 5% అని చెప్పంటే మీకు ధనము ఏ రకంగా వస్తుందో మీకు ఖర్చు కూడా అదే రకంగా, అంటే ఇట్లా డబ్బులు ఇట్లా వస్తాయి, ఇట్లా వెళ్తాయి, వస్తాయి, వెళ్తాయి, ఇలా రకంగా జరగడం జరుగుతుంది. ఆదాయము 5% ఉంది, వ్యయము 5% ఉంది, రెండు సమానమే ఉన్నాయి. తర్వాత రాజ్య పూజ్యత, పూజ్యత అని చెప్పంటే గౌరవం. అంటే నీకు మీరు చేసే పని ఏదైతుందో, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, లేదా మీరు ఏది కూలి పనులు చేసేవాళ్ళు కానీ, తర్వాత వృత్తిరీత్యా వ్యవసాయదారులు కానీ, మీ యొక్క పంటలో వచ్చే లాభం కానీ, అంత కానీ ఏ పనైన వారైనా కానీ ఈ యొక్క చేసే ఆ యొక్క సమయంలో ఆ సంఘంలో మీకు గౌరవం అనేది రాజపూజితం అంటే గౌరవించే వ్యక్తులు ఎంతమంది అంటే 3% మాత్రమే మీకు ఉన్నది. మీరు ఏ పని చేసినా ఎక్కడ చేసినా మీకు వచ్చే గౌరవం కానీ, మీ సంఘంలో కానీ, లేదంటే మీ పక్కింటి వారితోటి కానీ, ఈ వారి కానీ అన్ని రకాలుగా మీకు వచ్చేది 3% మాత్రమే రాజపూజిత అని చెప్పి అనేది ఉంటుంది. తద్వారా వచ్చేది అగౌరవము. అగౌరవం అని చెప్పంటే 6% ఉన్నది. చూడండి, మీరు 3% ఏదైతే అగౌరవం 6% ఉంది. ఆదాయము తక్కువనే ఉన్నది, వ్యయము తక్కువనే. ఆ ఆదాయం ఎంత వస్తే ఆ వ్యయము అంతే ఖర్చు అవుతుంది. తద్వారా రాజపూజితం అనేది మీకు గౌరవం అనేది 3% ఉంది. కానీ అగౌరవం అనేది చాలా డేంజర్లో ఉన్నది. మీకు 6% ఉన్నది. 6% అని చెప్పంటే మీరు ఏ పని చేసినా కానీ అన్ని చిక్కులు వచ్చే పడతాయని చెప్పని మీరు దీని ద్వారా తెలుసుకోవచ్చు. తద్వారా ఇప్పుడు మనకు ఈ యొక్క రాశి ఫలితాలకు వెళ్దాం అని చెప్పనంటే మనకు 9/4/2024 ఈ యొక్క ఉగాది సంవత్సరంలో ఇప్పటి నుంచి ఇప్పుడు 9/4 అంటే 2024 నుంచి మనకు ఈ ఉగాది సంవత్సరం స్టార్ట్ అవుతాయి కదా. అయితే అప్పటి నుంచి మీకు 1/5/2024 వరకు గురుడు మీకు మేషరాశిలో ఏకాదశి స్థానములో శుభుడవుట వలన గౌరవము అంటే మీకు మంచి గౌరవం, అంటే ఎక్కడ చేసిన పని అయినా కానీ గౌరవం దక్కుతుంది, మంచి మర్యాదలు అవన్నీ జరుగుతుంది. అయ్యో మీరు ఇంతకుముందు చెప్పిండ్రు కదా అయ్యారు, ఆ గౌరవమే మీకు ఎక్కువ 6% ఉందని చెప్పారు కదా అని చెప్తున్నారు కదా అని చెప్పి అంటే నేను చెప్తాను వినండి, ఇది మీరు ఓపికగా వింటే మీకు పూర్తిగా అర్థమవుతుంది. తద్వారా అంటే మీకు గురువు చూడండి, గురువు బలం అనేది చాలా ఇంపార్టెంట్ పంచాంగంలో. మనకు ఇంకోటి సూర్య బలం కానీ చంద్రబలం కానీ తక్కువ ఉంటుంది. ఏదన్నా గురు బలం ఉంటే మనకు 100కు 100% మన ఇప్పుడు మన చేతుల ఇక 100% ఉన్నట్టే బలం అట్లా. అంటే గురు బలం అంతా మనకు ఉంటుంది ఈ యొక్క గ్రహాలలో. తద్వారా తేజం అంటే నువ్వు ఎప్పుడు ఈ ఎక్కడి నుంచి చూడండి, ఒకటి గమనించండి, ఉగాది నుండి 4వ నెల 9వ తారీఖు నుండి 2024 నుండి 1/5/2024 వరకు మాత్రమే 5వ నెల అంటే ఒక్కటే నెలలా మీకు మంచిగా ఉన్నదని చెప్పడం జరుగుతుంది. ఇది అయితే తర్వాత ఏ కార్యమున్నా సర్వకార్యములు ఈ యొక్క కొత్త పంచాంగంలోని మీరు ఏ కార్యమున్నా జయం జరుగుతుంది, అందులో మీరు ఏది విజయం సాధిస్తారు ఈ యొక్క 1 మంత్ లోపల మాత్రమే. తర్వాత సౌఖ్యము, తర్వాత శత్రునాశనం, మీకు ఉండే శత్రువులు కానీ వాళ్ళు కానీ తగ్గిపోవడం జరుగుతుంది. తర్వాత మంత్రసిద్ధి అంటే మీ యొక్క ఏ పని చేసినా కానీ మీకు అన్ని రకాల పనులు ఈ నెల కాలంలో మీకు మంచి జరుగుతాయి. తద్వారా వచ్చేసి ఈ 2/5/2024 నుండి సంవత్సరం వరకు వృషభ రాశిలో ద్వాదశ స్థానంలో అశుభుడగుట వలన ధన నష్టము, పశువు నష్టము. ధన నష్టము అంటే చెప్తున్నా ఇప్పుడు మీకు చెప్పినా కదా, ధన నష్టము అని చెప్పంటే ధనము నష్టమే అయితే ఉంటుంది. అంటే మీరు చేసి ఇప్పుడు ఒకటే ఫస్ట్ మొదటి ఒకటో అది 4 నుంచి 5వ నెల వరకే చేయమని చెప్పిన శుభకార్యములు. ఆ తర్వాత మీరు చెయ్యకూడదు. చేసినట్లయితే ధన వ్యయము జరుగుతుంది. మీరు శుభకార్యాలు చేసినా, కొత్త వాహనము కొన్నా, లేదంటే కొత్త భూములు కొన్నా, ఆ తర్వాత మన భూలోక తార అంటే మన సినీ ఇండస్ట్రీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కొత్తగా సినిమా స్టార్ట్ చేసినా కానీ ఏం చేసినా కానీ, వ్యాపారస్తులు కానీ వ్యాపారం మీరు కొత్తగా స్టార్ట్ చేసినా కానీ మీకు నష్టమే జరుగుతుంది. తద్వారా పశు నష్టం అంటే పశువులు చాలా మంది తక్కువనే ఉన్నాయి కాబట్టి పశు నష్టం అంటే గుర్తుంచుకోండి, ఇక్కడ పశువులతోటి పండించేది మనకు ఆహారము, రైతన్న కాబట్టి వారి కూడా నష్టం జరిగే అవకాశం ఉంటది. తద్వారా స్థానచలనములు అంటే మీరు ఇంకో చోట నుంచి ఉద్యోగ రీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ ఇక్కడ వ్యాపారం నడకపోతే దీన్ని వదిలిపెట్టి ఇంకో ప్రదేశానికి వెళ్ళి మీరు అక్కడ చేసుకోవడం జరుగుతుంది. తద్వారా స్థానచలనములు, తరచు ప్రయాణాలు కలుగుతాయి. ఎప్పుడు మీరు ఏదో ఒక పని మీద వెళుతూ వెళ్తూ వెళ్తూ ఉంటారు. మీరు గమనించుకోండి, నేను చెప్పే పంచాంగం ఎలా ఉందో మీరు చూసి ఖచ్చితంగా గమనించుకోండి. నా పంచాంగం రైటా రాంగా మీరు చూసుకొని నా కామెంట్ రూపంలో కూడా పెట్టండి. తద్వారా శని శని సంవత్సర కాలము కుంభరాశిలో నవమ స్థానములో అశుభుడవట వలన, నవమ శని ఎలా అంటే కొన్ని సమయాల్లో మంచిగా చేస్తాడు, కొన్ని సమయాల్లో చెడుగా కూడా చేయవచ్చు. తద్వారా మీకు ఈయన కుంభరాశిలో 9వ స్థానంలో ఉండు నవమ స్థానంలో ఉండటం వలన రోగములు, తర్వాత విచారము, మనోవిచారం, ఎప్పుడు వ్యాధులు వస్తూనే ఉంటాయి. మనోవిచారం కలిగితే వివిధ రూపంలో కష్టాలు అనేటివి మీకు ఉంటాయి. తద్వారా మీరు అంటారు కదా కొంతమంది, నాకు ఈ భుజం నొస్తుందండి, ఇది నొస్తున్నాయి, కాళ్ళు నొస్తున్నాయి, లాగుతున్నాయి అని చెప్పంటే ఈ శని యొక్క గ్రహం వల్ల కూడా మీకు ఇలాంటివి జరుగుతాయి అని చెప్పని నేను చెప్పడం జరుగుతుంది ఈ యొక్క మిథున రాశి వారికి. తర్వాత రాహు తర్వాత ఈ సంవత్సర కాలంలో మీనరాశిలో దశమ స్థానంలో శుభటగడ వలన సంతోషము, భోజన సౌఖ్యము, తర్వాత సదా ఆనందము, శరీర బలము, కష్టములు తొలగుతాయి. ఏదంటే మనం అంటే పొంగు మీద నీళ్లు చల్లినట్టు ఈ యొక్క రాహుతోటి కొంతవరకు మంచిగా ఉంటుంది, కొన్ని సమయాలలో మాత్రమే. మీకు మళ్ళీ నేను నా యొక్క ఈ ఛానల్ చూసుకున్నట్టయితే మీరు ప్రతి నెల ఏ ఏ మాసంలో మీకు ఎలా ఉండబోతుంది అనేది కూడా మీకు నేను వీడియోలు పెడతాను, మీరు అది చూడండి. ఎందుకని చెప్పంటే ఒక నెలలో కొద్ది వరకు ఒక రెండో వారము, మూడో వారం, నాలుగో వారము, ఒక్కొక్క వారంలో కొన్ని మాత్రమే మంచిగా ఉంటాయి కాబట్టి ఆ వారాలు ఏమిటో నేను మీకు మళ్ళీ వివరణ వచ్చే నెల పంచాంగంలో మీకు తెలియజేస్తాను. ఆ రకంగా మీరు ఫాలో కండి. అప్పుడు నేను ఎప్పుడైతే మీకు మంచిగా ఉంది అని చెప్పినప్పుడు అప్పుడు మీ యొక్క పనులు కానీ ప్రారంభించుకోండి. ఈ సంవత్సర కాలం అయితే చూసుకున్నట్టయితే ఇప్పుడు చూడండి, ఇది ఏది 4 నుంచి ఇప్పుడు గురుబలం మీకు ఉంది కాబట్టి ఒక నెలలో మీరు అవన్నీ చేసుకోవచ్చు. మిగతా నెలలో అయితే మీరు తగ్గించుకుంటే మంచిది. తద్వారా వచ్చేసి కేతువు సంవత్సర కాలం కన్యారాశిలో చతుర్థ స్థానంలో అశుభుడగటం వలన అస్థిర బుద్ధియు, ఇక చూడండి ఇక్కడ ఇంకా చాలా డేంజర్లో ఉన్నారు. ఇంకా అస్థిర బుద్ధియు, బుద్ధి అని చెప్పంటే తర్వాత ఇందులో శరీరము, వాది ఆధిక్యము, తర్వాత స్త్రీ మూలక కలహములు, అంటే స్త్రీల వలన, అంటే మీ ఇంట్లో ఉండే మీ భార్య కావచ్చు, పక్కింటి వాళ్ళు కావచ్చు, తర్వాత మీరు చేసే ఉద్యోగంలో ఉండేవారు కావచ్చు, మీరు ఎక్కడ కానీ చూడండి స్త్రీల వలన మీకు నష్టాలు అనేటివి జరుగుతాయి. తద్వారా దీంతో రాజా భయము అని చెప్పంటే మీరు ఎక్కడికి వెళ్తారు అనేది మీరు గమనించుకోవచ్చు. అందుకోసం స్త్రీల పట్ల కానీ దీని పట్ల కానీ మీరు జాగ్రత్తగా ఉంటే చాలా సంతోషము. ఈ గ్రహం వారు ఈ సంవత్సర కాలంలో మొత్తం తీసుకున్నట్టయితే ముందు మాసంలో చెప్పినట్టు ఈ మిథున రాశి వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండి మీరు చేసుకున్నట్టయితే, ఇంకా మిగతా కానీ పూజలు కానీ ఇవి కానీ చేసుకున్నట్టయితే మీరు ఏ పూజలు చేసుకోవాలంటే గురుగారు అని చెప్పంటే మీరు నాకు కామెంట్ రూపంలో పెడితే మీకు పూజలు ఏమి చేసుకోవాలి ఏంటిది అని చెప్పని నేను వివరిస్తాను. చూడండి, దీనివల్ల మీకు మిథున రాశి వరకు సంవత్సర కాలం అంతా చూసుకున్నట్టయితే మీకు బాగాలేదనే చెప్పుకోవచ్చు. కొద్దిగా మనకు రాహు గ్రహం నుండి కొద్దిగా సంతోషము, మంచిగా సమయానికి భోజనాలు లభించడం వల్ల జరుగుతుంది కాబట్టి కొద్ది వరకు మీకు మంచిగా ఉన్నట్టే. కానీ టోటల్గా చూసుకుంటే సంవత్సర కాలం అనేది బాగా లేదని చెప్పుకుంటున్నాము. తద్వారా మీరు ఎక్కువ ఆంజనేయ స్వామి యొక్క స్వామివారిని మీరు కొలవండి, మీకు ఈ గ్రహ బాధలు ఇవన్నీ కూడా తొలగుతాయి. తర్వాత మీరు నేను ఇంతకుముందు చెప్పినట్టు ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను, మీరు శివభక్తులు అయితే శివనామం జపించండి, విష్ణునామం అయితే విష్ణు భక్తులు అయితే విష్ణునామం జపించండి, మీకు తగ్గే అవకాశం ఉంటుంది. అంటే భగవంతుని తర్వాతనే గ్రహాలు కాబట్టి ఈ యొక్క బాధలన్నీ తగ్గుతాయి. కాబట్టి అందరూ నేను చెప్పిన ప్రకారం చేసుకోండి. జయ శ్రీమన్నారాయణ. మిథున రాశి వారికి శుభాలు జరగాలని కోరుకుంటున్నాను. మరి ఇంతవరకు మీరు నా వీడియో చూడని వారైతే, కొత్తగా చూస్తున్న వారైతే నా యొక్క సబ్స్క్రైబ్, నాకు ఇది వీడియో నడుస్తుంది కదా అండి, కింద సబ్స్క్రైబ్ అయిన ఒకటి వస్తుంది బటన్, దాన్ని క్లిక్ చేయండి. తర్వాత బెల్ మీద కూడా క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్ మీకు వస్తుంది. మీరు రెగ్యులర్గా చేసి మీ వీడియోలు చూసుకోవచ్చు. మీ యొక్క జీవన విధానం మా ప్రకారం నడుచుకుంటే ఇంకా సంతోషమే. మేము మోటివేషన్ చేసే వాళ్ళము. మీరు అందరూ బాగుండాలి అని చెప్పని మేము కోరుకుంటున్నాము. జయ శ్రీమన్నారాయణ. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధువులకు మీ వాళ్ళకు ఉంటే అందరికీ షేర్ చేయమని నేను మీకు విన్నవించుకుంటున్నాను. ఎందుకని చెప్పంటే మీరు మా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాకు కూడా ఉత్సాహం ఉంటుంది, ఎక్కువ వీడియోలు చేసి మీకు మిమ్మల్ని చైతన్యవంతులు చేయాలని చెప్పని మా యొక్క కోరిక. జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ.